ఇటీవల వైసీపీ వాయిస్ ను బలంగా వినిపిస్తుంది వైసీపీ ఆడపులి. జగన్ మెచ్చిన మరో ఫైర్ బ్రాండ్ ఈమె. ఆమె ఒకప్పటి యాంకర్ కమ్ యాక్టర్ కమ్ ఇప్పటి పొలిటీషియన్ శ్యామల. ఆమె వైసీపీ ఫైర్ బ్రాండ్ గా మారారు. జగన్ మెచ్చిన ఆడపులిగా పేరు తెచ్చుకున్నారు. అంతేకాదు, పదవి కోసం కొందరు దశాబ్దాల పాటు పోరాడినా దక్కలేదు. కానీ ఈమెకు మాత్రం పిలిచి మరీ పదవి కట్టబెట్టారు జగన్. ఈమె ఎందుకింత స్పెషల్? బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన శ్యామల ప్రకాశం జిల్లాకు చెందిన నటుడు నరసింహారెడ్డిని ప్రేమ వివాహం చేసుకున్నారు. దీంతో ఇటీవల కాలంలో తన పేరు చివరిలో రెడ్డి అని ఆమె మార్చుకున్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానంపై శ్యామల, ఆమె భర్త వైసీపీ కండువా కప్పుకున్నారు. వైసీపీ 5 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు ప్రయోజనాలు పొందిన దాఖలాలు లేవు. కానీ వైసీపీ అధికారం నుంచి దిగిపోయి ఆ పార్టీ పీకల్లోతు కష్టాల్లో ఉన్నప్పుడు భయపడకుండా ఆమె మాట్లాడుతున్నారు. అందుకే ఆమెకు వైసీపీ అధికార ప్రతినిధి పదవి ఇచ్చారు. అయితే ఈ పదవి కోసం దశాబ్దం పాటు పోరాడిన దక్కని వాళ్ల గురించి వైసీపీలో కథలు కథలుగా చెప్పుకుంటారు. వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం అధికార ప్రతినిధి ఇవ్వడానికి నిరాకరించిన పార్టీ పెద్దలు ఘోర ఓటమి తర్వాత మాత్రం మొహాన కొట్టి ఇక ఎంజాయ్ అని చెప్పిన ఉదాంతాలున్నాయి. అలాంటిది వైసీపీలోకి వచ్చి రాగానే అధికార ప్రతినిధి పదవిని శ్యామల దక్కించుకున్నారంటే ఆమెకు దేవుడి ఆశీస్సులే కాదు, వైసీపీ పూజార్ల దీవెనలు దండిగా నిండుగా ఉన్నాయని చెప్పాల్సిన పని లేదని ఆ పార్టీ సీనియర్ నాయకులు అంటున్నారు. వైసీపీలో అత్యంత కీలక నాయకుడైన సజ్జల రామకృష్ణారెడ్డి, అలాగే పార్టీ మీడియా వ్యవహారాలు చూసే వారి అండదండలతో శ్యామల ఆ పార్టీలో రోజురోజుకు బలమైన నాయకురాలుగా తయారవుతున్నారు. మరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై గళాన్ని వినిపించే మొదటి అవకాశాన్ని ఆమెకే ఇస్తుండడం విశేషం. పార్టీలో అన్ని తామై నడిపించే సజ్జలతో పాటు ఒకరిద్దరు నమ్మకాన్ని వమ్ము చేయకుండా శ్యామల చక్కగా రాణిస్తున్నారు. వైసీపీకి సంబంధించి ఫలానా అంశంపై మీడియాతో మాట్లాడాలని లేదా వీడియో విడుదల చేయాలని ఆదేశాలు వస్తే చాలు, ఎన్ని పనులున్నా పక్కన పెట్టి మరి జెట్ స్పీడ్తో ఆమె చేస్తున్నారు. చెప్పిందల్లా చేసే శ్యామల బుద్ధిమంతురాలని, ఎవరికైనా భయపడకుండా ఇచ్చి పడేసే ఫైర్ బ్రాండ్ అని, ఆడపులి అని తక్కువ సమయంలోనే మంచి పేరు తెచ్చుకున్నారు. ఈ క్రమంలో ప్రత్యర్థులకు శ్యామల టార్గెట్ అవుతున్నారు. వ్యక్తిగతంగా కూడా ఆమెను ప్రత్యర్థులు సోషల్ మీడియాలో తీవ్రంగా టార్గెట్ చేయడం శ్యామల అభిమానులకు ఆందోళన, ఆవేదన కలిగిస్తున్నారు. అయినప్పటికీ శ్యామల భయపడకుండా అడుగులు ముందుకే అంటున్నారు. ప్రత్యర్థులు బెదిరింపులు, కేసులకు భయపడేది లేదని వైసీపీ తరపున గళాన్ని వినిపించడంలో తగ్గేదేలే అంటున్నారు ఆమె. వైసీపీ తరపున బలమైన వాయిస్ వినిపిస్తున్న శ్యామల కెరియర్ ని కూడా ప్రత్యర్థులు దెబ్బ కొట్టారని ఇప్పటికే ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
బుల్లితెర వెండి తెరపై శ్యామలతో పాటు ఆమె భర్త అవకాశాల్ని దెబ్బకొట్టారని, ఇదే విషయాన్ని పలు సందర్భాల్లో శ్యామల స్వయంగా చెప్పి ఆవేదన చెందారు. అయితే ఆమె కష్ట నష్టాలను సజ్జలతో పాటు వైసీపీ మీడియా వ్యవహారాల బాధ్యతల్ని చూసే వ్యక్తి పరిగణలోకి తీసుకొని వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్నారు. వైసీపీలో ఆమెకు మొదట అవకాశం ఇచ్చిన తర్వాతే ఇతరుల్ని వాళ్ళు ఎంచుకుంటున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతం పార్టీలో వైసీపీ ముఖ్యుల అండదండల్ని చూస్తే శ్యామలకు రానున్న రోజుల్లో మంచి భవిష్యత్ ఉంటుందని అంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.